కోరహు కుమారులు కీర్తన 45వ కీర్తనలో కోరహు కుమారుల యొక్క విషాదగాథ తర్వాత ప్రేమ గీతంలోకి వచ్చేసారు. ఈ 42వ కీర్తనలో నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా నీ కొరకు మా ప్రాణము నా ప్రాణము ఆశపడుచున్నదని గానం చేసిన వాళ్ళు, ప్రాణమా కృంగిపోకు, నలిగిపోకు, బాధపడకు అని చెప్పుకున్న వారు 43వ కీర్తనలోకి వచ్చే వరకు నన్ను త్రోసివేసేవేంటి, నాకు దూరం అయిపోయేవేంటి అని విరహాన్ని, వేదనను దేవునికి వ్యక్తం చేసినటువంటి ఆ భక్తులు ఆ తర్వాతకు వచ్చే వరకు ఎన్ని ఆపదలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా మేము దేవుణ్ణి విడిచిపెట్టలేదనే సాక్ష్యం చెప్పి, సాక్ష్యం చెప్పిన తర్వాత ప్రేమ గీతంలోకి వచ్చారు. ప్రియుడైన తన దేవునిని మనస్సు లోపల జ్ఞాపకం చేసుకుని ఆయన ప్రేమను రుచి చూచిన వారై ఆ ప్రేమలో ఉన్న శక్తిని గానం చేయటం మొదలుపెట్టారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక దివ్యమైన సంగతితో నా హృదయం బహుగా ఉప్పొంగుచుంది అని వాళ్ళ హృదయం ఓ దివ్యమైన సంగతిని చూసింది. ఆ సంగతిని చూసినాక ఆ హృదయం ఉప్పొంగటం ప్రారంభించిందట. ఏమిటి ఉప్పొంగటము అంటే, అంతకుముందు ఎప్పుడు బాధ, వేదన, దుఃఖము, అవమానము, మా నాన్నగారు చేసిన పనికి అందరూ నీచంగా చూడటం మొదలు పెట్టారు. బ్రతికుండగానే కోరాహు, దాతాను, అబీరాము వాళ్ళ సంతతి వాళ్ళు కుటుంబములతో సహా అగ్నిగుండంలోకి, పాతాళ లోకంలోకి వెళ్ళిపోతే బలిపీఠాన్ని ఆశ్రయించి బ్రతికేశారు. ఆ బ్రతికినటువంటి ఈ కోరహు కుమారులు ఒక దివ్యమైన సంగతిని తమ మనోనేత్రాలతో చూశారు. ఏంటి అంటే, ఆ దివ్యమైన సంగతి ఈ 45వ కీర్తన అంతా అక్కడ కొంచెం అక్కడ కొంచెం రాసుకుంటూ వచ్చారు. రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకుని కుడి పార్శ్వమున నిలబడి ఉంది. అంతేకాదు, ఆమె వస్త్రము బంగారు బుట్ట పని చేసినది, విచిత్రమైన పనిగల వస్త్రమును ధరించుకుని రాజునొద్దకు ఆమె తీసుకుని రాబడుతూ ఉంది. ఆమెను వెంబడించుచు ఆమె చెలికత్తెలైన కన్యకలు నీ యొద్దకు తీసుకుని రాబడుచున్నారు. ఉత్సాహ సంతోషాలతో వారు వచ్చుచున్నారు. రాజనగర్లో వారు ప్రవేశించుచున్నారు. ఈ దివ్యమైన సంగతిని వారు చూడగలిగారు. ఓ దివ్యమైన సంగతిని ఎవరైనా బైబిల్ గ్రంథంలో నుంచి కానీ, చెప్పబడుతున్న లేఖనాల్లో నుంచి కానీ చూడగలగాలి అని ఆశపడితే, వారు మొట్టమొదటిగా బలిపీఠం పట్టుకుని బలిపీఠం దగ్గర బ్రతికే అనుభవంలోకి రావాలి. వారి జీవితం అంతా బలిపీఠాన్ని ఆశ్రయించిన అనుభవమే. వారి జీవితంలో ఇక దేనిని ఆశ్రయించకూడదు. మనుషుల్ని, ధనమును, మిగిలిన ఏ వస్తువును, ఏ వ్యక్తిని ఆశ్రయించడానికి లేకుండా ఏ వ్యక్తి అయితే బలిపీఠాన్ని ఆశ్రయిస్తూ ఉంటారో వారికి వచ్చిన శ్రమలు, వారికి వచ్చిన కష్టాలు, వారికి వచ్చిన రోగాలు కొన్ని దినాలలో మాసిపోయి ఓ దివ్యమైన సంగతి వారి కన్నులకు కనబడి వారు సంతోషంతో ఆనందంతో ఉప్పొంగిపోయే పరిస్థితి వచ్చింది. స్తోత్రం చెప్పండి అందరూ. ఈనాటి దేవుని సంఘానికి దర్శనం ఏదో తెలియదు, దివ్యమైన సంగతి ఏదో తెలియదు, దివ్యమైన సంగతిని చూసే అనుభవం తెలియదు, దివ్యమైన సంగతిని చూసి ఉప్పొంగి ఆనందించే అనుభవం తెలియదు. కన్నీళ్లతో కష్టాలతో నడిచిన ఈ కోరహు కుమారులు పెళ్లి కుమార్తె అలంకరించబడిన ఆ అద్భుతమైన వివరణను రుచి చూచి, ఆ దర్శనాన్ని చూసి, ఆమె అలంకరించబడిన తీరు, ఆమె తేబడుతున్న తీరు, ఆమె రాజు గారి యొక్క అంతఃపురములోకి చేర్చబడిన తీరు, ఆమె ఏ సంతోషంతో వస్తుందో ఆ సంతోషపు తీరును చూసి వాళ్ళ హృదయం పులకరించిపోయింది. వారు అత్యానంద భరితులైపోయారు. వాళ్ళకు వచ్చిన సమస్యలన్నీ మర్చిపోయారు. ఒక దివ్యమైన సంగతిని చూస్తూ ఉప్పొంగిపోయి ప్రేమ గీతాన్ని రాస్తున్నామని మొదలుపెట్టి రాసేశారు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక.
దేవుని జనాంగం, దివ్యమైన సంగతులు బైబిల్ గ్రంథంలో కూడా ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో ఉన్న ఆ దివ్యమైన సంగతుల్ని చూడాలంటే నీ కన్నులు తెరవబడాలి, నీ మనోనేత్రాలు తెరవబడాలి. మనోనేత్రాలు మూసివేయబడిన వారికి దేవుని దివ్యమైన సంగతులు పక్కనే ఉన్న కనపడవు. లోతు ఇంట్లో దేవదూతలు వచ్చినప్పుడు ఆ ఊరు ప్రజలందరూ వచ్చి, నీ ఇంటికి వచ్చిన ఆ వ్యక్తులు ఎక్కడున్నారు, వారిని బయటికి తీసుకురా అన్నప్పుడు లోతును ఇంట్లోకి లాగి వారికి కనుమబ్బు కలగజేస్తే రాత్రంతా ఇంటి ద్వారం ఎక్కడుందో కనుక్కోవడానికి కుదరలేదట. అదే కనుమబ్బు తీసివేశారనుకో, దేవుని దివ్యమైనటువంటి దర్శనం, దివ్యమైన సంగతులు, దివ్యమైన ప్రణాళికలు ఈ బైబిల్ గ్రంథం చదువుతున్న వారందరికీ అర్థమవుతాయి. అలా అర్థమైనటువంటి వారు, వారు కూడా పులకరించిపోయి, వారు కూడా సంతోషించి, వారు కూడా ఆనందించి అత్యంత సంతోషంతో కీర్తనలు పాడగలుగుతారు.